హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గిరిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ పోస్ట్ ఆఫీస్లో సెక్యూరిటీగా వేసేటువంటి సేవింగ్ ప్లాన్స్లో మంచి ఆదాయం ఉంటుందా, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెడితే ఎక్కువ ఆదాయం వస్తుందా, పోస్ట్ ఆఫీస్లో ఎన్ని రకాల సెక్యూరిటీ సేవింగ్స్ ఉంది, అంటే మంత్లీ ఇన్కమ్ వచ్చేటువంటి జనరేటెడ్ ఉందా, టైం డిపాజిట్స్ ఉందా, లేడీస్ కోసం ఏమన్నా స్కీమ్స్ ఉందా, లేదంటే ప్రతి ఒక్కళ్ళు వేసుకునే స్కీమ్స్ ఏదన్నా ఉందా, పోస్ట్ ఆఫీస్ స్కీములు చెప్పేస్తే at the same time mutual funds ఎట్లా కన్వర్ట్ చేసుకుంటే ఎక్కువ ఆదాయం ఉంటుంది, ఎందులో రిస్క్ ఎక్కువ, ఎందులో రిస్క్ తక్కువ, కొంచెం బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తా. వీడియోని అయితే కంటిన్యూ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. సో మనం ఫస్ట్ పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ గురించి చెప్పుకుందాం. పోస్ట్ ఆఫీస్లో మనం అమౌంట్ వెయ్యాలా అంటే అంటే ఒకసారిగా ఒక పదహైదు వందల నుంచి తొమ్మిది లక్షల వరకు మనం ఫిక్స్డ్ డిపాజిట్ లాగా వేసుకోవాలంటే post office monthly income scheme అంటారు. The best saving scheme. నెల నెల ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్తో మనకి ఇంట్రెస్ట్ అయితే జనరేట్ అయ్యి నెల నెల మన అకౌంట్కి అయితే క్రెడిట్ అవుతుంది. సో దీంట్లో మన దగ్గర ఉండే అమౌంటు మనకి ప్రతి నెల ఒక స్లాట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మనకైతే రిటర్న్ వస్తుందన్నమాట. So post office monthly income scheme ఎవరెవరికి ఎలిజిబుల్ అంటే ఆఫ్టర్ ఎయిటీన్ నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు. కాకపోతే సీనియర్ సిటిజన్స్కి ఇంకొక స్కీమ్ ఉంటుంది, దాంట్లో స్లాట్ డిఫరెన్సియేషన్ ఉంటుంది. మనకి మంత్లీ తీసుకుంటాం, seven point four percent interest ఉంటుంది. అదే సీనియర్ సిటిజన్స్కి అయితే almost all eight to eight point one at interest variation ఉండి వాళ్ళకు త్రీ మంత్స్ వన్స్ వరకు తీసుకోవచ్చు అనమాట. కాకపోతే ఈ స్కీమ్లో మనం తీసుకునేటువంటి వడ్డీ అరౌండ్ ఫార్టీ థౌజండ్ దాటినాక దానికి వచ్చి ట్యాక్స్ పడుతుంది. సెక్షన్ ఎయిటీ సి కింద ఉన్నా కూడా మనం తీసుకునే ఇంట్రెస్ట్కి అయితే అమౌంట్ అయితే ట్యాక్స్ కింద కట్ అవుతుంది, టీడీఎస్ లా కట్ అవుతుంది. ఎక్స్ట్రా మనము ట్యాక్స్ చూపించుకోలేని వాటికి కట్ అవుతుంది. ఐదర్ మనం చూపించుకోగలిగితే ప్రాబ్లం లేదు. ఇంకా mutual funds మనం ఒక్కసారి అది ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి నైన్ ల్యాక్స్ వరకు మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టాము అంటే మనకి ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీ మంత్ అంటే నెక్స్ట్ మంత్ నుంచి మనకైతే ఇన్కమ్ జనరేట్ అయ్యి రాదండి. ఎప్పుడైతే మ్యూచువల్ ఫండ్స్లో మనము లాంగ్ డ్యూరేషన్లో అంటే మనం ఒక్కసారి ఫిక్స్డ్ వేసేసిన సమ్ లాక్ ఇన్ పీరియడ్ లాగా కానీ, లేదంటే కొన్ని ఇయర్స్ తర్వాత అంటే eight years, ten years, fifteen years duration పెట్టుకున్నాము అంటే comparing to monthly income scheme కన్నా ఎక్కువ రిటర్న్స్ అయితే చూపెడుతుంది. కానీ మనము వెంటనే రిటర్న్స్ కావాలంటే మాత్రము పోస్ట్ ఆఫీస్ మంత్లీ ఇన్కమ్ స్కీమ్కి వెళ్ళిపోవడం బెస్ట్. ఎందుకంటే వెంటనే అయితే మనకి ఆదాయం అయితే కనిపించదు. అందులో మనం పెట్టేటువంటి పెట్టుబడి స్కీమ్స్ అయినా, ఆ స్కీమ్లో ఈక్విటీనా, డివిడెంటా, ఫ్లక్చుయేషనా, గ్రోతా, ఎందులో పెడుతున్నాము, దాంట్లో మనం ప్రతి నెల వడ్డీగా మార్చుకొని రిటర్న్ తీసుకోవడం కొంచెం కష్టమని నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అనమాట. నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్లో మంత్లీ ఇన్కమ్ స్కీమ్ ఒకటే ఉందా, ఇంక వేరే ఏమీ లేదా అనేసి అయితే డౌట్ వస్తుంది కదా. పోస్ట్ ఆఫీస్లో the best schemes అయితే ఉన్నాయండి. సీనియర్స్ కోసం సీనియర్ సిటిజన్ స్కీమ్ అనేసి, లేడీస్ కోసం మహిళా సేవింగ్స్ సమాన్ సర్టిఫికేట్స్ అని. ఇదైతే టూ ఇయర్స్ అంటే రెండు సంవత్సరాలకి మనం డ్యూరేషన్ పెట్టుకొని around two to two lakhs, లేదంటే ఒక ఇద్దరు ఇంట్లో లేడీస్ ఉన్నారంటే around two point five to five lakhs వరకు మనం డిపాజిట్ చేసుకొని అమౌంట్కి టూ ఇయర్స్లో మనము అసలు ప్లస్ ఇంట్రెస్ట్ ఆల్మోస్ట్ ఆల్ ఇందులో కూడా seven point four percent interest అయితే మనకి యాడ్ చేసి రిటర్న్ వస్తుందన్నమాట. కాకపోతే ఈ వచ్చేటువంటి అమౌంట్ కూడా మనము ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్స్ అయితే ఉంది, సెక్షన్ ఎయిటీ సి కింద బెనిఫిట్స్ ఉంది. దాని లిమిట్ దాటినాక ఉండినటువంటి ఈ యొక్క ఇంట్రెస్ట్కి అయితే ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఇది కాకుండా నెక్స్ట్ కిసాన్ వికాస్ బాండ్స్ ఉన్నాయి. ఈ కిసాన్ వికాస్ బాండ్స్ కానీ మనము కొని పెట్టుకున్నాము అంటే అరౌండ్ వన్ ఫిఫ్టీన్ మంత్స్, నూట పదిహేను నెలల తర్వాత మనం ఎంత అమౌంట్ వేస్తామో దానికి డబుల్ అమౌంట్ అయితే మనకి రిటర్న్ వస్తుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయలు ఈ ఈ నెలలో వేసాము, నూట పదిహేను నెలల తర్వాత మనకి కట్టిన డబ్బుకి అసలు లక్షకి లక్ష వేసి వాళ్ళు మనకి రిటర్న్ ఇస్తారు. కాకపోతే రిటర్న్ తీసుకునే అమౌంట్లో కూడా సెక్షన్ ఎయిటీ సి కింద ఉన్న ఆ లిమిట్ దాటినాక ట్యాక్స్ అయితే పడుతుందంట. ఇవే కాకుండా మనకి టైం డిపాజిట్స్ అనేటివి ఉన్నాయి. ఇంత టైం డ్యూరేషన్ వరకు మనకి ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంది. టైం డ్యూరేషన్ దాటినాక తీసుకునేటువంటి amount nothing but Kisan Vikas bonds ఎలా ఉందో ఆల్మోస్ట్ ఆల్ అంతే ఇంట్రెస్ట్ అయితే యాడ్ చేసుకుంటా అటు ఇటుగా డిపెండింగ్ అపాన్ ఏజ్ని బట్టించి మారుతూ ఉంటుంది. సో కాకపోతే ఈ బాండ్స్ అనేటివి మనం కొనిపెట్టుకునేది మనకి డబుల్ అమౌంట్ అయ్యే యొక్క పర్పస్తో కొనుక్కుంటాం అనమాట. టైం డిపాజిట్స్ అనేటివి five years, three years, one year కానీ టైం డిపాజిట్ ఫిక్స్ చేసుకోవచ్చు అంట. పోస్ట్ ఆఫీస్లో మనకి సెక్యూరిటీ ఉంటుంది, ప్రొటెక్షన్ ఉంటుంది, కరెక్ట్ అంటే స్లాట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు వస్తాయి. సో ఇన్ఫ్లేషన్ తగ్గు తట్టుకునేటట్టుగా గవర్నమెంట్ నుంచి మనకైతే ఆ యొక్క ఇంట్రెస్ట్ రేట్లు అడ్జస్ట్ చేసి పెంచడం తగ్గించడం ఉంటుంది. కానీ రిస్క్ అయితే చాలా అంటే ninety nine point nine percent తక్కువ ఉంటుంది comparing to mutual funds. Mutual ఫండ్స్లో మనకి ఆదాయము మంచిగానే ఉంటుంది, around twelve to thirteen percent interest అయితే మనకి యాడ్ అవుతుంది. కాకపోతే మనకి వెంటనే ఇంట్రెస్ట్ రావాలంటే కష్టమవుతుంది. ఎప్పుడైతే నువ్వు ప్రొలాంగ్ పీరియడ్ ఈ డబ్బులతో నాకు అవసరం లేదు, ఈ డబ్బులు వేసేసి నేను మర్చిపోతాను అంటే కూడా కుదరదండి. మనం చెక్ చేసుకుంటా ఉండాలి, ఈక్విటీలో బాగా పెరుగుతా ఉందా, లేదంటే గ్రోత్లో బాగుందా, డెత్ ఫండ్స్లోనే పెట్టుకుందామా, అవి మన మ్యూచువల్ ఫండ్స్లో డెట్ ఫండ్స్లో పెట్టామంటే almost all equal to post office schemes అంతే ఇస్తుంది. కాకపోతే పెద్ద ఇన్కమ్ అయితే ఏం జనరేట్ కాదు. వెంటనే ఆదాయం కావాలి, రిటర్న్ తీసుకోవాలా అనుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీనియర్ సిటిజన్స్ ఉంటారు, వాళ్ళు రిటైర్ అయిపోయేసి నెల నెల వచ్చేటువంటి వాళ్ళ రిటైర్మెంట్ ఫండ్ ఎత్తుపోయి ఒక దగ్గర ఫిక్స్డ్ వేసి దాంట్లో నుంచి వచ్చేటువంటి ఆదాయంతో అంటే ఇంట్రెస్ట్తో మనము లైఫ్ లీడ్ చేసుకోవాలా అనుకున్నారనుకోండి, అట్లాంటి వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో కొన్ని క్యాడర్ డెత్ ఫండ్స్ లాంటివి పెట్టుకొని ఒక త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్కో దాంట్లో జనరేట్ అయ్యే అమౌంట్ని తీసుకోవాల్సిందే తప్ప అందులో comparing to post office schemes కన్నా ది బెటర్గా అయితే మ్యూచువల్ ఫండ్స్లో ఎటువంటి ఇవి ఇప్పటి వరకు అయితే లేవండి. సో బెటర్ మనకి మన అసలుకి ఏ విధమైన డోకా లేకుండా వచ్చే వడ్డీతో లైఫ్ లీడ్ చేయాలా అనుకున్నారనుకోండి, better to go monthly income schemes కానీ, మంత్లీ ఇన్కమ్ స్కీమ్స్లో కూడా around five hundred fifteen hundred నుంచి నైన్ ల్యాక్స్ వరకు ఒక్కళ్ళైతే, జాయింట్ కనుక అయితే ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు వేసుకోవచ్చండి. ఫిఫ్టీన్ ల్యాక్స్కి సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ లెక్కన మనం నెల నెల ఇంట్రెస్ట్ అయితే ఎగ్జాక్ట్గా మనం ఫిక్స్ చేసుకునే డేట్కి మనకైతే అమౌంట్ జనరేట్ అవుద్ది అనమాట. అందుకోసమనే post office schemes the best అంటాను. సెక్యూరిటీ ఉంటుంది, ప్రొటెక్షన్ ఉంటుంది, మన డబ్బుకు డోకా ఉండదు. నెక్స్ట్ మనకి ఏ టైం అంటే ఆ టైంకి ఇంట్రెస్ట్ అయితే మనకు పడిపోద్ది. కంపేరింగ్ టు బయట ఎవరికైనా ఇచ్చినా రావటం డౌటే, ఈవెన్ షేర్ మార్కెట్లో పెట్టినా, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టినా, ఈవెన్ రియల్ ఎస్టేట్ మీద పెట్టినా కూడా మనకి అంత కరెక్ట్గా రిటర్న్స్ అయితే రిటర్న్ రావు. At the same time protection తక్కువ ఉంటుంది. సో కంపేరింగ్ టు వేరే వాటికన్నా మనము ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ స్కీమ్లో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో బాగా ట్రెండింగ్లో ఉండేటువంటి సేవింగ్ సెక్యూరిటీ స్కీమ్స్ అయితే ఇవేనంటానండి. మంత్లీ ఇన్కమ్ స్కీమ్ కావచ్చు, టైం డిపాజిట్స్ కావచ్చు, లేదంటే కిసాన్ వికాస్ బాండ్స్ కానీ, మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్స్ కానీ మనకి ఇంట్రెస్ట్ జనరేట్ అయ్యి రిటర్న్ వస్తాయన్నమాట. ఇవి కాకుండా ఇంకా మనం prolong period even recurring deposit కానీ five years duration lock in పెట్టుకొని విత్ ఇంట్రెస్ట్తో మనకు వస్తుందండి. ఇవి కాకుండా మనం ఆడపిల్లల కోసము సుకన్య సమృద్ధి యోజన కానీ, మన మగ పిల్లల కోసము, లేదా మన ఇన్ ఫ్యూచర్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మంచిగా ఉండాలా అంటే మనం every year around one lakh fifty five thousand వరకు మార్జిన్ పెట్టుకొని ఎవ్రీ ఇయర్ వేసుకుంటా వెళ్ళాము అనుకోండి, ఈవెన్ పీపీఎఫ్ కానీ సుకన్య సమృద్ధి యోజనలో కానీ ఎండ్ ఆఫ్ the year మనం దాన్ని కొంచెం రొటేట్ చేసుకుంటా ఉంటే ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ ల్యాక్స్ నుంచి వన్ క్రోర్ వరకు మనకి డబ్బులు అయితే రిటర్న్ వస్తుందన్నమాట. సో మన దగ్గర ఉండే డబ్బుల్ని ఇట్లాంటి సేవింగ్ స్కీమ్లో, మంత్లీ ఇన్కమ్ స్కీమ్ ఇట్లాంటి వాటిలో వేసుకుని వచ్చే ఇంట్రెస్ట్ని కట్టుకుంటా ఉన్నా కూడా మనకైతే మనకి తెలియకుండానే బల్కీ అమౌంట్ సేవ్ చేసుకునే వాళ్ళం అవుతాము. ఇది నేను ఏ ప్రమోషన్ కోసమో లేదు ఇంక దేనికోసమో చేయట్లేదండి. మన వాళ్ళు అడిగారనమాట, ఎందులో సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది, గోల్డ్ కొనుక్కుంటాము, ఏదైనా ఫిజికల్ గోల్డ్ కొనుక్కోవాలా, డిజిటల్ గోల్డ్ కొనుక్కోవాలి, ఈవెన్ పోస్ట్ ఆఫీస్లో కూడా సావరిన్ గోల్డ్ బాండ్స్ అయితే సేల్ చేస్తున్నారండి. So the best gold bonds కొనుక్కోవాలన్నా కూడా ఇట్లాంటి వాటికి వెళ్ళిపోండి. కాకపోతే అది కొంచెం long duration lock in period ఉంటుంది.
చెప్తున్నాను కదా, ఎవరికైనా డబ్బు వెమ్మటే అవసరం లేదు, రిటర్న్ మాకు వెంటనే అవసరం లేదు అనుకున్నారు అనుకోండి, so better to go long duration ఉండేటువంటి mutual funds కానీ, షేర్ మార్కెట్ కానీ, లేదా గోల్డ్ బాండ్స్ కొనడం కానీ, డిజిటల్ గోల్డ్ కొనడం కానీ చేసుకోవచ్చు. లేదు మాకు ఇన్కమ్ సోర్సెస్ లేదు, నేను పెట్టినటువంటి పెట్టుబడి నుంచి వచ్చే ఆదాయంతో వడ్డీతో నేను లైఫ్ లీడ్ చేసుకోవాలా అనుకున్నారనుకోండి, సో పోస్ట్ ఆఫీస్లో ఉండేటువంటి ఇట్లాంటి బెస్ట్ స్కీమ్స్లో సెక్యూరిటీ బయట ఎవరికి ఇంట్రెస్ట్కి ఇచ్చినా అంత జాగ్రత్తగా తిరిగి రాదు కాబట్టి ఇట్లా వేసుకొని లైఫ్ హ్యాపీగా లీడ్ చేసుకోండి. సో అందుకోసమని నేను ఈ యొక్క ప్లాన్ సేవింగ్ స్కీమ్స్ అయితే నేమ్స్ మెన్షన్ చేశాను. ఇంక డెప్త్గా కావాలంటే అండ్ ఫర్దర్ వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. సో ఇంకొకసారి నోటిఫై చేశాను, పోస్ట్ ఆఫీస్లో monthly income scheme the best అండి. సో ఎంతైనా అంటే అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ జాయింట్ అకౌంట్ అయితే, ఇండివిజువల్ అయితే నైన్ నైన్ ల్యాక్స్ వేసుకోవచ్చు. దీనికి పెద్ద ప్రూఫ్స్ అటువంటి ఏం అవసరం లేదు. ఇది కాకుండా కిసాన్ వికాస్ బాండ్స్, ఇది వచ్చి seven years lock in period, తర్వాత మనం మెచ్యూర్ అయినాక అమౌంట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ మహిళా సమాన్ saving certificates two in lock in period, mature అయినాక తీసుకోవచ్చు. Recurring five years lock in period, mature అయినాక అమౌంట్ తీసుకోవచ్చు. మనకు టైం డిపాజిట్స్ కూడా లాక్ ఇన్ పీరియడ్ తర్వాత తీసుకోవచ్చు. కాకపోతే నెల నెల ఇంట్రెస్ట్ కావాలా అంటే మంత్లీ ఇన్కమ్ స్కీమ్కి వెళ్ళిపోండి, లేదా సీనియర్స్ కనుక అయితే సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్కి అయితే వెళ్ళండి. ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.